అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందు వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వ శాఖల్లో విలీనం చేయండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంఘాల ఐక్య వేదిక డిమాండ్ చేయడం జరిగిందనమాట. గ్రామ వార్డు ఇక సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వ శాఖలో విలీనం చేస్తూ పదోన్నతులు కల్పించాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సంఘాల ఐక్య వేదిక డిమాండ్ చేసింది. శుక్రవారం గ్రామ ward secretariat group of employees association president ఇక ప్రతినిధులు ఇక చాలామంది అయితే రావడం జరిగిందనమాట. అయితే 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం 1.3 లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇక తరపున శుభాకాంక్షలు తెలియజేసుకున్నట్టు పేర్కొనడం జరిగిందనమాట. అంతేకాకుండా విజయవాడ చరిత్రలో కనీవిని ఎరుగని జరిగిన విపత్తు సమయంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు భాగస్వాములు చేసి ఇంకా సేవలు అందించాలంటే అవకాశం కల్పించ ఇక హర్షణీయంగా మారడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.